వరంగల్ జిల్లా కొత్తగూడెం మండల కేంద్రం బూర్కా గుంపుకు చెందిన మల్లెల నరసయ్య గత నెల రోజులుగా యూరియా కోసం తిరిగి తిరిగి ఒక్క బస్తా కూడా దొరకక విసిగిపోయి పంట తన కళ్ళ ముందే నష్టపోతుంటే చూడలేక ఆత్మహత్యాయత్నం చేసుకున్నాడు అని తెలిసిన వెంటనే ఈరోజు నర్సంపేట ప్రభుత్వ మెడికల్ కళాశాలకు వెళ్లి పరామర్శించి ధైర్యాన్ని చెప్పిన మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులు ఎవరూ అధైర్యపడొద్దు అని, ధైర్యంగా నిలబడి ప్రభుత్వంతో కొట్లాడి పంటలను కాపాడుకోవాలి అని, రైతులు తమ పంటను కోల్పోయి అధైర్యపడి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి రావడానికి ప్రధాన కారణం ప్రభుత్వ అసమర్థతేనని, స్థానిక మంత్రి సీతక్క తన నియోజకవర్గ రైతులను కాపాడుకునే స్థితిలో లేకపోవడం దురదృష్టకరమని, ఇప్పటికైనా రైతులకు యూరియా అందించి పంటలను రైతులను కాపాడుకోవాలి అని మంత్రి సీతక్కకి విజ్ఞప్తి చేస్తున్నా అన్నారు.
నా బిడ్డ, పెద్ద బిడ్డ, కొడుకు బిడ్డ వాళ్ళిద్దరు.
ఇంతమంది వదిలిపెట్టి నువ్వు హాస్పిటల్లో బాబు బాధ్యులు.
ఏం
కొంచెం ఆల్కహాలిక్ ఫ్లూయిడ్స్ కూడా
స్టమక్ వాష్ ఇంతేమో జరిగింది.
చదువుతుంది.
ఏందమ్మా పాయిజన్ ఏంటది?
హెర్బిసైడ్.
ఓకే. బతికి కొట్లాడాలి నేను, అర్థమైందా? నలుగురు పిల్లలను ఒకటే చూసుకుంటా.
నా బిడ్డ, పెద్ద బిడ్డ, కొడుకు బిడ్డ వాళ్ళిద్దరు.
ఇంతమంది వదిలిపెట్టి నువ్వు
ఏం
ఇస్తావా? తిరుపతి తెలుసుకో తిరుపతి.
నా నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ అన్న.
ఎక్కడ కాలేజ్?
పొలం కానీ.
ఎందుకు చేసినవే?
అప్పులు మీద పడి ఉంటే ఇంత పంట పంటనే తీరుతోనైతే ఆట ఇంత కష్టం చేసుకున్నాను. ఇక వాళ్ళకు రోజు పోవుడు చూసుడు వచ్చుడు ఆడ లైన్లో లైన్లో అంటే ఇక దగ్గరికి వచ్చాక అయిపోయినాయి అని. ఆడ
ఎన్ని రోజులు నువ్వు లైన్లో నిలబడబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
పొగల పెళ్ళి 5 రోజులు ఆ పొద్దు ఆడ ఉన్నా.
రోజు
ఈడ కొత్త కూడా మళ్ళీ ఈడ తిప్పితే ఈడ ఉన్నదా ఎక్కడ గతికి
10 రోజులవా? ఎన్ని రోజులు?
10, 10, 15 రోజులకు ఉన్నా.
ఎంత వచ్చింది? ఎన్ని బస్తాలు దొరికినాయి?
ఒక్క వత్త కూడా ఈడ ఇంతవరకు అలా ఒళ్ళు లైన్లో నేను వచ్చాక ఏమైందంటే అయిపోయింది, అయిపోయింది అంటే వీళ్ళు వచ్చింది.
మరి గవర్నమెంట్ మంత్రులు చెప్తాను కదా, నిల్వ పెట్టుకున్నారు రైతులు, మొత్తం బ్లాక్ చేస్తాను నిల్వ పెట్టుకున్నారని చెప్తాను.
కానీ మరి ఏం మరి వాళ్ళు నిలబెట్టుకున్న ఎట్టాటో అది చేసేటోళ్ళు ఎట్టాలో, కానీ మేమైతే ఇంతవరకు పోలేదు. ఒక బత్త కూడా తెచ్చిన
ఎన్నిసార్లు వేసినావు యూరియా ఇప్పటివరకు?
ఇదే.
మండల కేంద్రానికి చెందిన మల్లెల నర్సయ్య గారు ఆదివాసీ గిరిజన రైతు బిడ్డ. తను సన్నధాన్యం అదేవిధంగా మొక్కజొన్న పంటకు సంబంధించి 9 రోజుల పాటు పొగులపల్లి, కొత్తగూడ సొసైటీ సెంటర్ల ముందు 9 రోజులు క్యూ లైన్లో నిలబడ్డా ఒక్క యూరియా బస్తా కూడా దొరకనందున మనస్తాపానికి గురై తను చేసినటువంటి పెట్టుబడి రూపంలో చేసినటువంటి అప్పు గుర్తుకొచ్చి తను పండించేటువంటి పంట చేనులోనే పురుగుల మందు దాగి ఆత్మ బలిదానానికి వాళ్ళ ప్రయత్నం చేసిండు. మేము రైతాంగానికి ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ రైతు మిత్రులారా, మీకు బీఆర్ఎస్ ఉంది, కేసీఆర్ గారు ఉన్నారు. పోరాడదాం, కలబడదాం, తిరగబడదాం. అధికార పార్టీ మంత్రుల, ఎమ్మెల్యేలను తిరగకుండా చేసైనా మన డిమాండ్లను సాధించుకుందాం. కానీ ఆత్మ బలిదానాలతో కూడిన తెలంగాణ మనం చూడలేము, అది మనకు వద్దు అని చెప్పి ఈ సందర్భంగా దండం పెట్టి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ వరి పంట కానీ, మొక్కజొన్న కానీ, తర్వాత మనకు పత్తి కానీ ఇవాళ అందుబాటులో యూరియా లేకపోవడం ద్వారా సకాలంలో యూరియా అందని సందర్భంగా ఎర్రబారిపోతున్నాయి. అవి పూర్తిగా ఎదిగే దశలోనే యూరియా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉండే ఇన్ టైంలో యూరియా వాడినందున పంటలన్నీ ఎర్రబారిపోతున్నాయి. ఈ ప్రాంతంలో గ్రామాల గ్రామాలు వేల ఎకరాలు పోతా ఉన్నది. దీనికి సంపూర్ణంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సంబంధిత మంత్రి సీతక్క గారు, రాష్ట్ర మంత్రులు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు దీనికి బాధ్యత వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రకమైనటువంటి ఆత్మ బలిదానాలు ఉమ్మడి రాష్ట్రంలో చూసినాం. ఆత్మ బలిదానాలు వద్దనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. 10 సంవత్సరాల కాలంలో ఇలాంటి సంఘటనలు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా దాపురించలేదు. ఈ దుస్థితికి కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అధికార పార్టీ ఎమ్మెల్యేలు అని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, ఇప్పటికైనా ఎండుతున్న పంటలకు వెంటనే ఇలాంటి ఆత్మ బలిదానాలు ఆగాలంటే రైతులకు భరోసా ఇవ్వాలి ప్రభుత్వం. ఎవరున్నా కూడా రైతులు భరోసా ఉంటే రైతులు ఆత్మ బలిదానాల వైపు ఆలోచించరు. కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి 1-2 రోజుల్లో ములుగు పర్యటనకు వస్తున్నట్టు వార్తలు వస్తా ఉన్నాయి. మీకు సిగ్గుంటే వెంటనే ఎర్రబారిన యూరియా కొరత వల్ల ఎర్రబారి ఎదగని పంట ఏదైనా ఎకరాకు 50,000 రూపాయలు నష్టపరిహారం ఇస్తామని చెప్పి జీవో విడుదల చేసి వరంగల్ ఉమ్మడి జిల్లాలో అడుగు పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం.